డ్యూటీ ఎక్కావరా?
ఇది మీరు తీయలేరు.
చూడండి ఎంత టైట్గా ఉంటుందో.
అబ్బా
నొప్పి వచ్చేసిందా? ఏ
బండి తాళం మంచి ఇంకా పోలే కదా. దా టామీ వస్తుంది. దా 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 దా. Hi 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 hi. Hey పైకి ఎక్క, పైకి ఎక్క నువ్వు. దా.
ఇట్రా చూడండి, పొయ్యి అటు చేసేసాం. రాత్రి దోశ పోసుకొని తిన్నాం బయట కూర్చొని. టిఫిన్కి దోశ పోసిలా మనం, రెండు దోశలు ఉన్నాయి చూడు ఫస్ట్ పోసినాం, అవి అంగ పెట్టాం టామీకి.
తినేసింది.
తినేసింది. ఏం భయమో.
ఏమ్మా అయిపోయిందా?
అవుతుంది ఆయన.
ఏం చేసావా?
పప్పుచారు,
పప్పులుసు,
ఉల్లగడ్డ తాలింపు.
ఉల్లగడ్డ పెట్టేసావా ఆల్రెడీ?
పప్పు అంటే ఇష్టం కదా,
పప్పు ఎక్కువ ఉంటుంది మన ఇంట్లో.
అది
చికెన్ కూడా అంతకు తింటారు కదా, ఉత్త పప్పే.
పప్పు ఇష్టం.
పప్పులుసు ఏ తాలింపు ఉన్నా తినేస్తుంది మా పాప. జడేస్తా ఉంది. ఈరోజు వైటా? అదే ఆరాలే.
ఆరాలు.
ఫ్యాన్ వేస్తా ఉండు. ఆ సౌండ్ వచ్చిద్దిమో గరగరా అని హెలికాప్టర్ లాగా సౌండ్ వస్తుంది చూడండి ఇప్పుడు అది.
ఇప్పుడు తీలేదురా,
ఏం రాలేదా?
చల్లగా ఉందా?
చల్లగా ఉందా? అద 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 వస్తుంది, భలే తిరుగుతుంది. అయిపోయింది క్యారేజ్, అది పెట్టేసింది. నీళ్ళు పట్టేసా?
పట్టేసి రమరా ఉందరా.
అయిపోయింది. పోమా తొందరగా తినేసే, టైం అవుతుంది. అద్దో అద్దో తాలింపు
నంచుకో.
బాగుందా?
బాగా
సూపరా? మా అమ్మమ్మ అది చేసిందా? భలే ఉందంట మమ్మీ.
అమ్మమ్మకి చెప్పు బాగుందని, మాకు కాదు.
సూపర్.
చూడు మూతి చూడు,
గుడ్లు కేసుకుంటావు.
చూడు మొత్తం వైట్ డ్రెస్ నాశనం చేసేసుకుంటున్నావు.
బాయ్.
బాయ్.
మా తమ్ముడు కూడా స్కూల్కి పోతున్నాడు అండి, బడికి బడికి.
నేను కూడా బడికి పోతున్నా, బడికి.
బాయ్.